జవరాత కాలము ఎంత గొప్పదో, ఎంత గొప్పదో. అదిగో కూలి రాగము.
అదిగో మా అన్నగారు ఇటే వచ్చుచున్నారు.
అవును. కృష్ణ అరయం శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగన్నరుడు భవకృపారసము నాపై పొందనానిల్మో. నీ చరణాబ్జములు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్లే అయినది. గుడినాని బొమ్మలాగా నుంచుండి పురాణమునకు ఉపక్రమించినారు.
అన్నా, ఇంకనూ ఎన్ని పద్యంలో కాలేదు. నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము. అయినను మీ రాక నేడింత ఆలస్యమైనదేమన్నా?
అమ్మాయి, నా అవస్థ ఏం చెప్పుదును?
ఏమైందన్నా?
పైన బట్ట వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడమింటి నోడిచి పడిపోయినట్టు మీ వదిన
రామ రామ,
ఆ వెనుకతుము ముందులకు మంచిది ఉందరు కదా అని మనస్సు సరి చేసుకొని వీధికంలోనికి వచ్చేసరికి నల్లటి ఎదురైంది అమ్మాయి.
అయ్యయ్యో,
ఆ పాటల లోపలికి పోయి మీ వదిన రెండు తిట్టి పైపటి దండమల వేసి సాపు మీద రవంతసేపు సత్కెలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మలోనికి వచ్చింది కదా.
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమా ఏమి?
సందేహమేమున్నదయ్యా, నమ్మినా చర్మ లేదు, కొత్తగుండ పోతుంది చక్కగా ఎదురైనది.
నారాయణ,
అంతటా నాకు ఎక్కడే కోపం వచ్చింది మిత్రమా. అయినను రెండు దుశ్శకనములు ఒక సుశంపుతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను.
చాలా మంచి పని చేశారు.
ఆయనను దుశ్శకనపురం ఊరకనే పోవునా మిత్రమా?
అదెట్లు
ఏడుగడకు వచ్చేసరికి నా వాడు మాయమైనాడు. అది సరే కాని మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏ తీవ్ర కాపలం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపోవమా అంటే వాడు బహు కష్టంగా ఉన్నదయ్యా. అంతట గొంతు బదులట్టు అరవగా అరవగా ఆ పడవాడు ఏ కలుపంగున ఊడిపడి నన్ను ఇవాళ పడవేసినాడు.
అమ్మయ్యా,
ఆయనను దుస్సగల ఫలము దయ్యమోలే మరలా ఇచ్చిన ప్రత్యక్షమైనదయ్యా.
మన ఇంట్లోన దుశ్శకున ఫలమా?
చిన్న మా ఇంట
అవును, ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
అదెట్లు మిత్రమా? మిత్రమా, తమరికి పురాణం పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైనది. మిత్రమా, మీరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏమీనూ మించిపోలేదు.
ఆహా,
నిన్నటి పతివ్రతా ధర్మఘట్టంలోనే ఉన్నాము సుమా.
ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మఘట్టములా?
అవును,
అవి అన్నయ్య నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినందుకే ఇంత వ్యాకుల పడుతున్నాను.
పతివ్రతా ధర్మఘట్టములు మించిపోయినందుకు వ్యాకులత చెందుతున్నారా? మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక చిన్న సందేహం వస్తున్నదయ్యా.
ఏమిటో అది?
తమరు పురుషాగ్రేసరులు కదా.
నిస్సందేహముగా నూటికి నూరు పాళ్ళు.
బా మిత్రమా, మాట వరుసకులేవయ్యా. పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము.
అవునవును
వాటి పట్ల తమరికంత పామరమేలనా అని
అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని.
కదా మరి.
నా కొరకు అనుకుంటువా నా భార్యకు ఉపదేశించు నిమిత్తము.
మీ చెల్లాయండి.
ధర్మములు ఎవరైనా పరులకు ఉపదేశించడికే కదా. అమ్మాయి, మీ ఆయన చిలుకు పలుకు లావలు వినొచ్చు కానీ ముందు పురాణం కానీ కానీ
అన్నయ్య ఇదిగో చదువుతున్నాను వినుము. ధని అధనుడు రూపసు ఎప్పని వాడు వివేకి మూఢభావుండు అరోగుడనగ రోగుండనగా అంగనపతిని పాటింపవలను కామధ్వంసి.
ఆహా మిత్రమా, మా చెల్ల ఎంత చక్కగా పాడిందో వినవడయ్యా. వాహ్ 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 వాహ్, వరహాలకెత్తైన కెత్తైన పద్యం మిత్రమా. ఈ పద్యమును తర్వాత వల్లె వేసింది కానీ పద్య భావమంతయు అరటి పండు ఒడిచినట్లు విడదీసి చెప్పు.
కానీ మిత్రమా, భావము చెప్పమందువా?
చెప్పండి.
రథ వింటున్నావా?
అవును
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము, మిత్రమా వివేకవంతుడు కానిమ్ము, మూఢభావుండు కానిమ్ము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము.
మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా.
అవునవును.
ఆతడిప్పుడు బ్రతిక ఉన్నచో పడదీసి పంటడు పంచదారలో పోతున్నట్టయ్యా.
ఏమి చేసేది? చూచావా అన్నగారి చమత్కారం?
ఈ పద్యమును వినిపించదునా మా ఇంటి దానిలో మరీ లేవదు మిత్రమా.
అయ్యయ్యో
భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసినది పురాణ మీదముగా కొంచుతుండా, దానికి ఇంత అజ్ఞానమో విప్రయోజనాలు కాదు.
అవునవును అన్నయ్య. మరి మా వదిన కూడా చక్కగా చదువుకున్నదే కదా.
అలా అడిగిపోతావే? అలా అలా అడుగు.
అదేనప్పుడు వచ్చిన చిక్కంత అందులకే దాని కింద అదిరిపోరు.
ఏమిటి చదువుకున్నటియా?
ఆ ఆయన ఇప్పుడు అడంగులు అడంగులు కారమ్మాయి మర్యాదలు మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయి పనిబాట్లు పదులు కలిసి ఎగ్గు సిగ్గు నేడు కలిసి పనికి మళ్ళ వేషాలు పట్టరాణి రోషాలు రచ్చలకి రాద్ధాంతాలు సీమల దాటి సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం యుద్ధంగా గడిచినచో మన మగవారి నోట మన్నే కదండి.
గడిచిన
అరే చూసారండి అన్నా, నేడు ఎందుకో గాని మా మామగారు వచ్చి స్వయంగా పిలిచినారు కదా.
తండ్రి గారు సేవచ్చుతున్నాను.
ఎందుక మన పురాణము మంట కలపడం ఇదంతా ఇందాక శకునఫలమేనమ్మా. శ్యామ చెడు శకునము చెడు కలయును చెడు భయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు పథ్యమునియముగా తమ చెడుతనమును చూపకుండా చందము తుమ్ములు. ఇంకా నువ్వు రాలేదేమిటమ్మాయి?
అదిగో వస్తున్నా.
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసిమ్ము, శీఘ్రముగా కార్యస్థానమునకు.